V News Telangana news కి స్వాగతం. విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే డ్రీమ్ స్కూల్ లక్ష్యమని ప్రిన్సిపాల్ ఎన్ వేణుగోపాల్ అన్నారు. అంబర్పేటలోని Dream Kids Upper Primary School U K G విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే వేడుకలు గురువారం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదు మంది యూకేజీ విద్యార్థులు గ్రాడ్యుయేషన్ డ్రెస్లో తమ తల్లిదండ్రుల సమక్షంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న స్కూల్ ప్రిన్సిపల్ వేణుగోపాల్, కరస్పాండెంట్ సంతోషి లక్ష్మి చేతుల మీదుగా చిన్నారులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్లు అందజేసి మాట్లాడుతూ, విద్యార్థులు ఉన్నత స్థానాలకు చేరుకోవాలంటే క్రమశిక్షణ, అంకితభావం, పట్టుదల ముఖ్యమన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో బాల్యం అనేది ఒక మధురానుభూతి అని, అలాంటి బాల్య దశలో ప్రీ ప్రైమరీ దశను పూర్తి చేసుకుని ప్రైమరీ స్థాయికి వెళుతున్న విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేశారు. నేటి బాలలే రేపటి పౌరులని, చక్కని పౌరులుగా మారే అవకాశం కేవలం విద్యార్థి దశలోనే జరుగుతుందని, ఈ దశలో విద్యార్థులు తల్లిదండ్రులు, గురువులు చెప్పిన మాటలను గౌరవిస్తూ దేశ ప్రగతికి చక్కని బాట వేయాలని వారు సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.